హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
బాగున్నామండి.
ఓకే
ఇవాళ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. లైట్గా మిస్ప్రింట్ శారీస్ కూడా చూపిస్తాను. అంటే కాటన్ కాదండి, క్వాలిటీ వేరు.
ఓకే
దేనికి అదన్నీ వివరంగా చెప్తాను. ఎవరు స్కిప్ చేయొద్దు, మ్యూట్లో పెట్టద్దు వీడియో అనేది. మేము చెప్పే వాయిస్ ఖచ్చితంగా వినాలి.
ఓకే
ఎందుకంటే అది వినకుండా ఆర్డర్ బుక్ చేసుకున్నాక మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నమాట.
కన్ఫ్యూజ్ అవ్వకుండా సార్. Yes sir.
అది కొరియర్ అనేది madam three to four days అనేది కంపల్సరీ పడుతుందండి.
ఓకే.
అది త్రీ ఇవాళ బుక్ చేసాం కదా, ఎల్లుండికల్లా రాలేదని ఎవరు చెప్పమాకండి. ఎందుకంటే కొరియర్ బాయ్ అందుబాటులో ఉండాలి, డిస్పాచ్ అవ్వాలి, అక్కడి నుంచి డిస్పాచ్ అవ్వాలి.
అవును.
మినిమం ఫోర్ డేస్ పడుతుంది. మీరు ఏదైతే కొరియర్ నెంబర్ మీద ఇస్తున్నారో, కొరియర్కి రాయడానికి నెంబర్ ఇస్తున్నారో అది పనిచేసేవి ఇవ్వండి. నేను ఒక కస్టమర్ది ఫోన్ లిఫ్ట్ చేయలేదు, వాళ్ళు ఎన్నిసార్లు లిఫ్ట్ చేయలేదు చేయలేదు, మర్చిపోయి పది రోజుల తర్వాత మమ్మల్ని అడుగుతున్నారు, మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
ఓకే.
అట్లా ఎవరు చేయమాకండి, కరెక్ట్ నెంబర్స్ అనేది చేయండి.
ఓకే.
మా అడ్రస్ వచ్చేప్పటికి మన షాప్ పేరు Sri Yogitha Sarees, shop number sixty seven, Vaishnavi market, Guntur అండి.
అడ్రస్? ఓకే ఓకే.
వీడియోలోకి వెళ్ళిపోదామండి.
సో ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి బ్యూటిఫుల్ సారీస్ వీడియోస్ అయితే షేర్ చేసామండి. ఈ రోజు అయితే మాత్రం చాలా స్పెషల్గా Cotton Sarees అనమాట. Beautiful cotton sarees with prices కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటుందండి. ఇది మనకు పళ్ళు వస్తుంది, శారీ పళ్ళు.
ఇది పల్లో మేడం, sari మొత్తం ఇట్లా షిబోరి డిజైన్ వస్తుంది.
Okay
మీకు ఇందులో కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇది వాళ్ళ చూపించేవన్నీ కూడా ఈ three fifty rupees madam sari.
Three fifty rupees.
Single sari కూడా కొరియర్ అయితే చేస్తాను. వాళ్ళకి మినిమం టూ శారీస్ తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది అన్నమాట.
షిప్పింగ్ అనేది అవునవును.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మా దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే
అది ఇవన్నీ షిబోరి ప్యాటర్న్ మీద టెన్ పట్టి జెరీ లైన్స్ అంటారండి ఇవన్నీ కూడా.
okay.
Three fifty single sari వచ్చేప్పటికి.
And next beautiful colour combination అండి. Three hundred and fifty rupees మాత్రమే ఉంటుంది. ప్యూర్ కాటన్ అనమాట. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. సో ఇవన్నీ
తర్వాత ఇవన్నీ కూడా మేడం మేము మూడు వందల అరవై రోజులు కాటన్ చీరలు మాత్రం అమ్ముతాం, క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఓకే.
సమ్మర్లో మీరు ఇదే శారీ వీడియో త్రీ హండ్రెడ్ కూడా పెడతారు, ఆ క్వాలిటీ అప్పటికప్పుడు దులిపేస్తారు అంతే.
క్వాలిటీ అవును.
అట్లా కాదు, మేము మూడు వందల అరవై రోజులు కాటన్ చీరలు అమ్ముతాం కాబట్టి క్వాలిటీ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం రేటు అనేది కొన్ని వాటిలో వేరియేషన్స్ అనేది కనబడుతూ ఉంటుంది, కస్టమర్కి క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ ఉంటుంది మనకు వచ్చేసరికి.
మేము చెప్పేది నమ్మద్దు, షాప్కి రండి, విజిట్ చేయండి, క్వాలిటీ చూసుకోండి, కొనుక్కోండి.
ఓకే
షాప్ స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే.
ఓకే.
మేడం ఇది ఒక ప్యాటర్న్ అండి. Next pattern ఇది.
Shibori and bandhani design అండి. అండ్ ఇది మనకు బాందినీలోనే పెద్ద డిజైన్ వస్తుంది. షిబోరి మనకు బాగా కనిపిస్తుంది, చూడొచ్చు.
ఇది పొల్లపాటు
పళ్ళు అండి. అండ్ ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుంది కదా సార్?
బ్లౌజ్ ప్రతిదీ border colour madam.
Okay. Border మనకు ఓకే
ఇప్పుడు దానికి వచ్చేటికి బార్డర్ వైట్ వచ్చింది, అట్లా వైట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి కలర్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఓకే.
అట్లాగా
నైస్. And next
ఇందులో కూడా మనకి ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
నావీ బ్లూ అండి. నెక్స్ట్ సూపర్ కలర్ వచ్చేసరికి. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ పెసర గ్రీన్ కాంబినేషన్.
And next super colour combination అండి, నైస్. అండ్ మరొక excellent colour combination, elephant grey colour combination. Okay,
ఇది పొల్ల పాట, ఇది
పళ్ళు అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది చూడొచ్చు. సో ప్రతి శారీ కూడా మీకు చాలా వరకు ఓపెన్ చేసే చూపిస్తున్నారండి. అండ్ బ్లౌజ్ కూడా ఓకే, నైస్.
బ్లౌజ్ పార్ట్ కూడా మీకు చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ మాట.
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. ఓకే, పళ్ళు.
ఇది పల్లో పార్ట్ ఇది.
ఓకే, ఏదైనా కూడా మనకు సేమ్ కాస్ట్ ఉంటుందండి. మరొక super colour.
ఇప్పుడు ఈ చూపించే ఐటమ్ ఏదైనా సరే any sari three fifty madam.
Okay, beautiful yellow colour, mustard yellow.
మీరు డిజైన్స్ చూసుకోండి, కలర్స్ చూసుకోండి, డిఫరెంట్గా ఉంటాయి.
అండ్ మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్.
బాగా నోటీస్ చేయాలి. మూడు వందల అరవై రోజులు కాటన్ చీరలు అమ్ముతామండి. అది ఎప్పుడు కాటన్ శారీస్ ఉంటాయి మనకి.
ఓకే, సో ప్రత్యేకత అండి.
సమ్మరు వింటరు ఏం లేదు.
ఎవ్రీడే అండ్ ఇయర్ మొత్తం కూడా మీకు కాటన్ శారీస్లో ప్యూర్ క్వాలిటీ అండ్ ప్యూర్ కాటన్లో కావాలంటే హ్యాపీగా మీరు విజిట్ చేయొచ్చండి. దూరం ఉన్నవారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, టెంపుల్ టైప్ బోర్డర్ వస్తుంది అనమాట.
మీకు ఇప్పుడు టెన్ పట్టీలోనే ఇది ఇది అనదర్ డిజైన్ మేడం. ఇది పొల్ల పార్ట్ ఇది.
ఓకే, పళ్ళు.
ఇది మనకి ఇట్లా టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది అన్నమాట.
Okay, next beautiful colour yellow. And మరొక excellent colour combination. And next super colour, nice colour అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. నైస్, చాలా బాగుంది.
వైట్ మీద కలర్ బార్డర్ వస్తుందండి.
వైట్ కామన్ అండి, బోర్డర్స్ మనకు చేంజ్ అవుతూ ఉంటుంది.
పొల్ల పార్ట్, బ్లౌజ్ పార్ట్ కూడా ఇట్లానే వస్తుందండి. షిబోరి బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఓకే, సో బోర్డర్లో ఏదైతే మనకు కాంబినేషన్ అనేది ఉంటుందో అది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. సో బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం ఇలా.
బ్లౌజ్
ఓకే, వైట్ అనేది కామన్ ఉంటుంది.
మీకు ఈ టెన్ పట్టీలో ఇన్ని రకాలు బయట ఎవరు చూపించరండి, ఏదో జస్ట్ ఒక డిజైన్ చూపిస్తారు. కానీ నేను డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ఇస్తున్నాను మీకు.
ఓకే,
అది
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, నైస్.
ఓకే,
ఇందులో ఈ ఫైవ్ కలర్స్ మేడం. ఇది
సూపర్ అండి. ఫైవ్ కలర్స్ కూడా హైలైట్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ మరొక డిజైన్.
ఇలా వస్తుందండి. ఇది టెన్ పట్టి శారీసు, ఇలాగా పొల్లపాటి ఇది sari all over design.
And all over sari ఇలా. నైస్.
ఇవన్నీ కూడా జీరో మెయింటెనెన్స్ అండి. ఈ రెగ్యులర్గా ఎప్పుడు వాడుతున్న ఐటమే జనాలకి, దీని గురించి మనం స్పెషల్గా ఏం చెప్పేదేం లేదు. ఎప్పుడు రెగ్యులర్ ఐటమ్ అన్నమాట ఇది. మనకి ఇది ఐటమ్ కూడా three hundred sixty five days run అవుతుందండి ఐటమ్ కూడా.
అవును, బట్ మీకు సమ్మర్లో వచ్చే ఆఫర్స్ ఉన్నటువంటి క్వాలిటీకి మనము ఇయర్ మొత్తము మెయింటైన్ చేసే క్వాలిటీకి వేరియేషన్ ఉంటుందండి.
డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది మనకు. అండ్ మెజర్మెంట్స్ కూడా చాలా వరకు డిఫరెన్సెస్ అనేది వస్తూ ఉంటాయండి. ఇది అయితే మనకు కరెక్ట్ సార్ ఎలా ఇది మెజర్మెంట్ ఎలా ఉంది?
Five thirty madam.
Five thirty ఉంటుంది.
Cotton sari ఏదైనా సరే మా దగ్గర ఎన్ని ఐటము మీరు థౌజండ్ పెట్టైనా కొనండి, ఫైవ్ థర్టీ అనేది పక్కా వస్తుంది.
ఓకే, షూర్గా ఉంటుంది.
ఎందుకంటే ఫైవ్ అండ్ హాఫ్ అనేది మేము చెప్పమండి, సిక్స్ యాడ్ అండి శారీ అంటే, అంటే ఫైవ్ ఫార్టీ మెజర్ మీటర్స్ వస్తుందన్నమాట.
ఓకే
మళ్ళీ షింకేజ్ చేసి వస్తాయి, అందుకని ఫైవ్ థర్టీ పక్కా.
ఓకే ఓకే ఆహా, ఓకే, ఇంకా షింక్ అయ్యేది ఉండదు.
అది షింక్ అయ్యేది ఏమి ఉండదు
ఓకే, అండ్ మరొక సూపర్ ప్యాటర్న్ ఉందండి, అది కూడా చూద్దాం. ఇది కూడా మనకు బాందిని డిజైన్ మిడిల్ పార్ట్ అంతా ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ టైప్ లో. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు.
శారీ మొత్తం.
ఓకే, అండ్ మరొక super colour combination. Next super colour అండి. మరొక colour combination. Nice.
Madam next ఇది ఒక ఐటమ్ అండి. దీనికి జెరీ లైన్స్ అనేది రాదు.
ఓకే
రేట్ అయితే సేమ్ ప్రైస్ అండి, three fifty.
okay, nice.
పుల్లపాటు శారీ మొత్తం ఇలా వస్తుంది.
All over sari ఇలా అండి. అండ్
దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి క్రీమ్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుందండి,
ఓకే, సో బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము, బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది కూడా. ఓకే ఓకే, హ్యాండ్స్కి బార్డర్ ఇలా ఉంటుంది.
బార్డర్.
నైస్.
ఇందులో మనకి కలర్ ఆప్షన్ వస్తుందండి. బ్యాక్గ్రౌండ్ క్రీమ్ కలర్ అనేది common colour, body colour అనేది ఫ్లవర్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
Okay, and flower pattern అనేది కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. నైస్.
Next super colour and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
Five Colours.
nice. Five colours అయితే సూపర్ కలర్స్ వచ్చాయి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన సారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్,
మరొక సూపర్ కలర్.
పొల్ల పాట ఇది.
ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే
మనకి బ్లౌజ్ వచ్చేప్పుడు కూడా మీకు బ్లౌజ్ ఇట్లా వస్తుంది మేడం.
బోర్డర్ ఆహా మార్బుల్ డిజైన్తో వచ్చిందండి.
అలా
ఓకే
ఇది కూడా కాస్ట్ వచ్చేటికి సేమ్ కాస్ట్ అండి, three fifty.
okay three fifty rupees. And వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాం. Next beautiful colour green colour and మరొకటి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక సూపర్ కలర్ ఫిరోజీ blue colour combination and next వచ్చేసరికి బ్లాక్ కాంబినేషన్.
ఇందులో five colours madam.
Nice, five colours. And next వచ్చేసరికి క్రీమ్ కామన్ ఉంటుందండి, వాటిపైన డిజైన్ చేంజ్ అవుతుంది మనకు మరొక ప్యాటర్న్తో. పళ్ళు ఓకే
పొల్ల పాట ఇది, శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఆల్ ఓవర్ సారీ ఇలా.
దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుందండి, క్రీమ్ కలరు.
ఓకే
బ్లౌజ్ కూడా చూపిచ్చేస్తాను. ఇలా
ఇలా అండి. ఓకే బ్లౌజ్ ఇలా వస్తుంది. నైస్. నెక్స్ట్ కలర్ మరొక సూపర్ కలర్. ఓకే అండ్ మరొక beautiful colour. Nice.
Five colours madam.
Okay and ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే వచ్చాయండి. విత్ అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే మంచి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. Just only three hundred and fifty rupees మాత్రమే. ఈ ప్యాటర్న్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఇది పళ్ళు అండి.
పొల్ల పాటు శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే ఆల్ ఓవర్ సారీ ఇలా.
దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది మేడం.
ఓకే నైస్. మరొకటి గ్రీన్ కలర్ అండి. అండ్ మరొక super colour. Next colour అండ్ మరొక హైలైట్ కలర్ కాంబినేషన్ సూపర్ అండి. ఏదైనా కూడా మీకు three hundred and fifty rupees మాత్రమే ఉంటుంది. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. కాటన్ సారీస్లో మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది మనకు ప్రింటెడ్ వచ్చింది ఈ సారీ అంతా కూడా. మంచి డోరియా కాటన్.
ఇది వచ్చేప్పటికి డోరియా కాటన్ మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా.
ఆహా,
మనకి శారీ వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది five Hundred rupees పడుతుంది.
five hundred rupees.
ఇది పొల్ల పాటు మేడం. ఇది
ఓకే
శారీ డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే శారీ డిజైన్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి.
డోరియా కాటన్ మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి.
ఓకే,
మనం క్లియర్గా చెప్తున్నాము. బ్లౌజ్ పార్ట్ అది.
ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది విత్ డిఫరెంట్ డిజైన్ తో.
ఇందులో వచ్చేప్పటికి మనకి ఒక ఎయిట్ కలర్స్ దాకా ఉంటాయండి.
Eight colours.
Second colour
Okay, next grey colour,
madam. ఇందులోనే ఇదే క్వాలిటీలో డిజైన్ మార్పు మాట.
డిజైన్ మారుతుంది. ఓకే
పొల్ల పార్ట్ శారీ మొత్తం ఇలా వస్తుంది madam. Blouse part
okay, next beautiful colour అండి. అండ్ నెక్స్ట్ కలర్ సేమ్ ప్యాటర్న్లో మరొక బ్యూటిఫుల్ కలర్. ఇది ఏదైనా మనకు five hundred rupees మాత్రమే ఉంటుంది.
five hundred rupees madam.
ఓకే,
Next ఇంకో ఐటమ్ చూద్దామండి
అండ్ మరొక డిఫరెంట్ ఐటమ్ అండి. సార్ ఇదేంటి మనకు?
మేడం. ఇది వచ్చేప్పటికి స్లబ్ కాటన్ అంటారండి.
Okay, slub cotton.
పొల్లో లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది మనం లాస్ట్ టూ వీడియోస్ బ్యాక్ ఒకసారి ఇచ్చాము, మంచి రెస్పాన్స్ వచ్చింది.
Okay okay, colours.
మళ్ళీ కలర్స్ తెప్పించామన్నమాట. అందుకని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఐటమ్ అనేది. ఇందులో మనకి దగ్గర దగ్గర ఎయిట్ కలర్స్ అబోవ్ ఉంటాయండి.
Okay, ఎయిట్ కలర్స్ వరకు.
దీనికి మంచి సిల్వర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే, ఇది మనకు వితౌట్ బ్లౌజ్లో ఉంటుంది సార్?
ఇది విత్ బ్లౌజే మేడం, రన్నింగ్ బ్లౌజ్,
విత్ బ్లౌజే. కాకపోతే మనం ఏదైనా కాంట్రాస్ట్ కలర్తో ప్యారప్ చేసుకోవచ్చు.
పార్టీ వేర్గా ఉంటుంది అన్నమాట అది.
ఓకే, ఇంకా కొంచెం బొద్దుగా ఉన్న వారికి ఏంటంటే విత్ బ్లౌజ్ మనం కట్ చేయకుండా ఉన్నట్లయితే పెద్ద శారీ లాగా కూడా ఉంటుందండి. కలర్స్ కూడా చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ ప్రీవియస్ వీడియోలో కూడా మనం షేర్ చేసాము. సో ఈ సారీ కొన్ని కొత్త కలర్స్ కూడా యాడ్ అయినట్లు ఉన్నాయండి. సో వన్ బై వన్ అన్ని కూడా చూపిస్తున్నారు, చూడొచ్చు. సార్ ఇది ఎలా కాస్ట్?
ఇది వచ్చి five fifty madam.
Five hundred and fifty rupees. Okay,
మనం లాస్ట్ టైం ఏదైతే పెట్టామో అదే రేటు, రేట్ ఏం చేంజ్ చేయట్లేదు.
అదే కాస్ట్. ఓకే,
చాలా బాగుంటుంది క్వాలిటీ.
నైస్.
నెక్స్ట్ కలర్ అండి. అండ్ మరొక super colour. Next beautiful colour. Okay, and మరొక super colour, navy blue combination. Colours అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
మీకు ఇవన్నీ టోటల్గా ten colours madam ఇది
Just only ten colours, five hundred and fifty rupees మాత్రమే.
అండి. ఇది
ఓకే, మరొక సూపర్ ఐటమ్ అండి.
ఖాదీ లెనిన్ షిబోరి డిజైన్ వస్తుంది.
ఓకే
ప్యూర్ ఖాదీ అండి, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. హ్యాండ్లూమ్ స్టైల్ అన్నమాట.
ఓకే, చాలా బాగుందండి. ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది మీకు.
దీనికి కూడా బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే,
కానీ ఏదైనా డిఫరెంట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా పార్టీ వేర్గా చాలా బాగుంటుంది అన్నమాట.
సిల్వర్తో ఉన్నటువంటి బ్లౌజ్ ఏది ప్యారప్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. కలర్ ఆప్షన్స్.
ఇందులో కలర్ ఆప్షన్ అండి ఇది.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేప్పటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
eight hundred rupees. మరొక super colour. Next super colour combination అండి. మరొక కలర్. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి వీటిల్లో. మరొక colour combination. Next super colour. Okay, beautiful yellow అండి. మరొక సూపర్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ గ్రే కలర్. చాలా బాగున్నాయి ఈ శారీ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీలో ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక ఐటెం. అండ్ ఈ వీడియోలో మరొక సూపర్ కలెక్షన్ అండి. సరే, ఏంటివి?
మేడం ఈ ఐటమ్ వచ్చేది కాశ్మీరీ సిల్క్ అండి, ఇమిటేషన్ మాట, ప్యూర్ అయితే కాదు, ఇమిటేషను.
కాశ్మీరీ సిల్క్. ఓకే, ఆహా, ఓకే
ఆఫీస్ పర్పస్ కానీ డైలీ యూస్ పర్పస్కి చాలా బాగుంటుంది. అయితే misprints are damage compulsory వస్తుంది.
okay,
ఒక each sari two ninety nine rupees అండి, two Ninety nine మాట.
two ninety nine rupees. Okay
different different designs మాట. మీకు ఒకటి శారీ ఒకటి రెండు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను.
okay okay ఓకే, ఉంటుందని తీసుకోవడమే బెటర్.
చాలా మైనర్ మిస్టేక్స్ వస్తాయి, అయితే కంపల్సరీగా వస్తుంది. అది మీకు బార్డర్ కూడా మనకి బార్డర్ అనేది వీవింగ్ బార్డర్ వస్తుందండి, జెరీ బార్డర్ కాదు, వీవింగ్ బార్డరు, జీరో మెయింటెనెన్స్ మాట.
ఓకే, జరీతో. ఓకే
మనకి స్టార్చ్ కానీ అట్లా ఏం అవసరం ఉండదు. ఒక శారీ ఓపెన్ చేస్తాను.
ఓకే, సో కస్టమైజేషన్ పర్పస్కి కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అండి. అండ్ డైలీ వేర్ శారీస్కి కూడా బాగుంటుంది, మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది కదా. సో శారీ పళ్ళు కూడా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు అనేది వచ్చిందండి, విత్ బిగ్ పళ్ళు. పళ్ళు ఇలా బిగ్ పళ్ళు వస్తుంది. ఓకే
మేడం. ఇది పల్లో పార్ట్,
ఓకే శారీ పళ్ళు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు విత్ మిడిల్ వచ్చేసరికి yellow colour combination.
blouse part
And blouse వచ్చేసరికి ఇలా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుంది. Only two double nine.
two double nine madam.
Okay
ఇది ఏదైతే చూస్తున్నారో ఇంకా అన్ని శారీస్ కూడా ఇట్లానే పల్లో గ్రాండ్గా ఉంటుంది.
okay
blouse వచ్చేవాడికి బార్డర్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది.
నైస్ నైస్.
అది
సో అందుకని మనం కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ చూద్దామండి.
చూ చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీ ఇదిగోండి ఓపెన్ చేస్తాను చూడండి. ఏమీ రావు కానీ వస్తుందనే కొనుక్కోండి ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే మనం ప్రతి శారీ అనేది డ్యామేజ్ శారీస్ ఓపెన్ చేసి చూపించాం.
అవును అవును, ఉంటుందనే తీసుకోండి, రాకపోతే డబుల్ హ్యాపీ, వస్తే డిసప్పాయింట్ అవ్వం, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాం కాబట్టి డిసప్పాయింట్ కాము.
అది
అండ్ బ్యూటిఫుల్ శారీ అండి చాలా.
ఇప్పుడు ఇది ఓపెన్ చేసాం మేము, ఆన్లైన్ వీడియో ముందే మనం బండిల్ బ్రేక్ చేసాం దాన్ని, ఏమి రిమార్క్ లేదు.
ఎస్ ఎస్ అవును అవునండి.
అది శారీస్ కూడా పెద్దవి వస్తాయి, చాలా చాలా బాగుంటుంది.
ఓకే
కలర్ ఆప్షన్ చాయిస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట, నెంబర్ ఆఫ్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అది
ఓకే సూపర్. ఈ కలర్ పర్టికులర్ అయితే చాలా బాగుందండి, yellow and green combination. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సో ప్రతి శారీ కూడా హైలైట్గా ఉంది చూడొచ్చు. అలా అని అన్నీ ఓపెన్ చేసి చూపించడం అంటే పాసిబుల్ కాదు కదా, సో అందుకని మనం ఈ విధంగా చూపిస్తున్నామండి. బట్ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. బట్ మీరు ఎనీ టూ కనుక తీసుకున్నట్లయితే షిప్పింగ్ కలిసి వస్తుందండి మీకే. అండ్ ఇప్పుడు మనం ఓపెన్ చేసిన టైప్లోనే ఎల్లో అండ్ రెడ్, అండ్ ఇది మనకు cream and red combination. Nice. మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే
మీకు ఇది మామూలుగా ఫ్రెష్ శారీ వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్ రన్ అవుతుందండి ఆన్లైన్లో.
ఓకే నైన్ హండ్రెడ్ వర్త్ ఉన్నది, చిన్న మిస్టేక్స్ వల్ల మనకు ఓన్లీ టూ డబల్ నైన్లోనే వచ్చేస్తుందండి.
చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కస్టమర్స్ ఎవరైనా ఆన్లైన్ చూసే వాళ్ళు చెక్ చేసుకోండి, నైన్ హండ్రెడ్ రూపీస్ దాకా రన్ అవుతుంది.
ఓకే
జస్ట్ చిన్న చిన్న డిఫెక్ట్స్ వల్ల మనకి రేటు చాలా తక్కువలో వచ్చింది.
ఓకే
మీకు చూడండి ఎన్ని ప్యూర్ టేస్ట్గా ఉంటాయి డిజైన్స్, బార్డర్స్ అన్నీ కూడా, కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. మీకు ఇందులో దగ్గర దగ్గరగా మన దగ్గర ట్వంటీ కలర్స్ దాకా ఉన్నాయి availability.
okay okay. So different different designs అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. డైలీ వేర్ పర్పస్కి, డైలీ వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్తో హ్యాపీగా మీరు వేర్ చేయొచ్చు అనమాట. కలర్ ఆప్షన్స్ అయితే హైలైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. Yellow and pink combination.
Saris అనేది కంపల్సరీ టిక్ మార్క్ చేయండి ఫోటో పెట్టేప్పుడు మాత్రం.
Yes, ఇంత కలెక్షన్ ఉంది కాబట్టి టిక్ మార్క్ చేయండి. నచ్చిన శారీ ఏంటి అనేది టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just only two double nine rupees మాత్రమేనండి.
కస్టమర్స్ అబ్జర్వ్ అబ్జర్వ్ చేయాలి. బార్డర్స్లో కొన్ని కొన్ని డిజైన్స్ డిఫరెన్స్ కూడా ఉంటాయి.
మారుతూ ఉన్నాయి. అవును, Next super colour elephant డిజైన్తో ఇది మనకు లైక్ పోచంపల్లి స్టైల్లో వచ్చింది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇప్పుడు ఇప్పుడు ఇది చూడు చూడండి, ఇప్పుడు యాక్చువల్గా ఇది మనకు కనబడుతుంది పైన కలర్ వేరియేషన్, అంటే వీడియోలో కనబడుతుందో లేదో రియల్గా కనబడుతుంది, చాలా లైట్ డిఫరెన్స్ మాట.
అవును అవును, లైట్గా ఉంది సార్ అంతే. అవును,
ఇది కూడా ఓపెన్ చేద్దాము
చాలా లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి ప్రతి శారీకి కూడా. అంటే అన్నిటికీ అదే వస్తుందని కాదు.
మేడం. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్, పళ్ళు. ఓకే, ఇది మనకు శారీ అంతా. Okay, nice.
కంపల్సరీగా మిస్ ప్రింట్ వస్తుందనే కొనండి, ఎట్టి పరిస్థితిలో విడిగా ఆలోచన పెట్టుకోమాకండి.
ఇది మనకు చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. Next super colour.
చూడండి, ఒక్క ఐటెంలో ఇన్ని రంగులు అంటే చాలా రేర్ అండి.
అవును, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి అండ్ డార్క్ కలర్స్ రెండు కూడా ఉన్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కూడా కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్. సో శారీ ఏదైతే కావాలో దాన్ని టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే చక్కగా స్టోర్ విజిట్ చేయండి, హ్యాపీగా మీకు నచ్చింది మీకు చక్కగా చూసి తీసుకోవచ్చు.
పర్చేస్ చేసుకోవచ్చు.
స్టోర్కి విజిట్ చేసినా సరే ఓపెన్ చేసి చూపించము, ఇట్లానే ఉంటుంది అది.
ఇలానే ఉంటుంది. ఓకే, మరొక కలర్. ఓకే, నైస్, సూపర్ అండి. ప్రతి శారీ హైలైట్ అండి.
ఇదిగోండి లాస్ట్ శారీ, మళ్ళీ ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. స్టార్టింగ్లోనే చెప్పాగా టూ త్రీ శారీస్ ఓపెన్ చేస్తాను
అండ్ ఇవన్నీ కూడా మనకు చాలా హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఇది బ్లౌజ్ అండి.
మేడం. ఇది బ్లౌజ్ పార్ట్ అనేది ఇట్లా వస్తుంది,
ఓకే, పళ్ళు అండి.
పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా.
ఇది ఫ్రెష్ పీస్ వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే
ఆన్లైన్లో రన్ అవుతుంది ప్రజెంటు, రకరకాల పేర్లు పెట్టి అమ్ముతున్నారు. ఆన్లైన్ రన్ అవుతుంది, నైన్ హండ్రెడ్ రూపీస్ అండి ఫ్రెష్ పీస్ వచ్చేప్పుడు.
ఓకే, జస్ట్ ఓన్లీ ఈరోజు మనకు two double nine rupees మాత్రమే.
Two double nine rupees అండి.
ఓకే, వావ్, సూపర్ అండి, చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.